ఐక్యత అహరోన్ని అభిషేకించినట్లుగా ఆ సువాసన తైలం వలె ఈరోజు నీ గురించి, నా గురించి, మన గురించి చెప్పుకుంటారు. జీవం కలిగిన సంఘం, దేవుని ఆరాధించే సంఘం, ప్రార్థనలో పట్టుదలిగిన పట్టుదల కలిగిన సంఘం, దేవుని విషయంలో, దేవుని సేవ విషయంలో ఎవరికైనా బాధ కలిగితే, ఎవరికైనా నష్టం కలిగితే అందరూ కూడా ఏకమయ్యి అద్భుతమైన ప్రేమ అనురాగాలు చూపించే సంఘం అని చెప్పుకోవటంలో ఇది సువాసన కాదా? ఇది మంచి విధానం కాదా? ఇది అనేక మంది దాని గురించి వింటున్నప్పుడు వారికి సంతోషం కలగదా? ఇక్కడ కూడా వారు నూట ఇరవై మంది మేడగది మీద ఏక మనస్సుతో ప్రార్థిస్తున్నారంట. హల్లెలూయా. ఐక్యత కలిగి ప్రార్థిస్తున్నారంట. పట్టు విడవక ఎడతెగని ప్రార్థిస్తున్నారంట. ఎందుకని అంటే జాగ్రత్తగా గమనించాలి. ఇందాక చెప్పుకున్నాం, దేవుడు వారితో లేడు. అప్పుడు దాకా దేవుని కార్యాలు చూశారు, అప్పుడు దాకా దేవుని మహిమను చూశారు. చచ్చిపోయిన వారు తిరిగి లేచారు, కుంటి వారు నడిచారు, దెయ్యం పట్టిన వారికి దెయ్యాలు వదిలిపోయినవి, మానసికమైన ఒత్తిడిలో ఉన్న వారు విడుదల పొందారు. అనేకమైన గొప్ప కార్యాలు, అద్భుతాలు, పరలోకపు సత్యాలు వారు తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైపోయారంటే అనాథులుగా ఉన్నారు. అదేంటి అప్పుడు దాకా ఉండి అనాథులుగా ఉండటం ఏంటి అంటే, నేను నోటి మాటలతో చెప్పుకుపోతాను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో ఉంది, ఇదిగో నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను. మరి నువ్వు తండ్రి దగ్గరికి వెళ్తే నేను తండ్రి దగ్గరికి వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను. నేను ఇప్పుడు నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్తున్నాను, కానీ ఇప్పుడు నేను విడిచిపెట్టి వెళ్ళటమే కాదు, మీరు ఒంటరిగా ఉండకుండా, మీరు అనాథలుగా కాకుండా, మీ దగ్గర ఉండులాగున, మీలో ఉండులాగున నేను ఆదరణకర్తను మీ యొద్దకు తీసుకొస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరిని తీసుకొస్తాడంట? ఆదరణకర్తను పంపిస్తాను. అదే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము, మనం జాగ్రత్తగా అక్కడ ఉన్న కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే పదహారు పదిహేడు వచనంలో, నేను మిమ్మల్ని అనాథులుగా విడవను, ఇదిగో మీ కొరకు నా ఆదరణకర్తను పంపిస్తాను. ఆయన సత్యములోని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, మిమ్మల్ని అనాథులుగా విడవడు. ఆయన మీతో ఉంటాడు, ఆయన మీలో ఉంటాడు, ఆయన మీతో జీవిస్తాడు. హల్లెలూయా.
ఏం చేస్తాడంట? ఆయన మీతో ఉంటాడు, ఆయన మీలో ఉంటాడు, ఆయన మీలో జీవిస్తాడు. అయితే మనం జాగ్రత్తగా గమనించుకుంటూ వస్తే, మీరు యెరూషలేమును విడిచిపోవద్దు, మీరు సంఘాన్ని విడిచి పోవద్దు, మీరు కలిసి ఏకంగా ప్రార్థించడం మానొద్దు. మీరు అలా ప్రార్థించడం మానకుండా ఎడతెగక ప్రార్థించండి. ఇదిగో ఆదరణకర్త మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆదరిస్తాడు. ఈరోజు చాలా మంది కూడా ఆదరణ లేక బాధపడుతున్నారు, ఒంటరిగా మిగిలిపోయి బాధపడుతున్నారు. ఎవరు మనల్ని పట్టించుకోకుండా, ఎవరు మనల్ని పలకరించకుండా, అయ్యో నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి వాణ్ణి, అయ్యో నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, అయ్యో ఏంటి ప్రభువా నువ్వైనా నాకున్నావా అని మనం బాధపడుతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఉన్నాను. ఎక్కడున్నానో తెలుసా? సంఘములో ఉంటాను. నువ్వు ఎప్పుడైతే సంఘంలో చేర్చబడతావో, సంఘంలోకి ఐక్యతగా చేర్చబడతావో, నీకున్న దుఃఖములో, నీ ఒంటరితనములో, నీకున్న బాధల్లో నుండి నేను విడిపించి నీకు నేను అండగా ఉంటాను, నీకు నేను ఆదరణగా ఉంటాను. హల్లెలూయా. ఇక్కడ వారు ఏం చేస్తున్నారు తెలుసా? ఆదరణ కర్త కొరకు ఎడతెగని ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు మన సంఘములో కూడా మనము అటువంటి ప్రార్థన కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? అప్పుడు వారికంటే యేసు ప్రభు ఉన్నాడు. యేసు ప్రభు మరి సిలువేయబడి మరణాన్ని తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన చెప్పాడు, నేను మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను. ఈరోజు ఆదరణకర్త మన దగ్గర ఉంటే, ఆదరణకర్త మన సంఘంలో ఉంటే, ఆత్మదేవుడు మనతో ఉంటే, అటు ఆత్మ మనలో ఉంటే, ఈ రోజు నువ్వు ఒంటరివి కాదు. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు, నువ్వు వేదన పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు దిగులుతో ఉంటే, నువ్వు వేదనలో ఉంటే, నువ్వు కష్టంలో ఉంటే, నువ్వు సమస్యలో ఉంటే నా దేవుడు చూస్తూ ఊరుకోడు. నేనున్నాను, భయపడకు, నేను సహాయం చేస్తాను, నువ్వు భయపడ. ఈరోజు దేవుడు మనతో ఉండాలని, మనలో ఉండాలని, మన జీవితంలో కార్యం చేయాలని, మన అనాథులుగా విడవకూడదని ఆయన ఆశిస్తున్నాడు. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? సంఘముగా ఏకమవ్వాలి. సంఘ సహవాసములో కలిసి ఎడతెగని ప్రార్థన, ఎడతెగని విశ్వాసము ఆ దేవుని యందు కలిగిన కృపతో నువ్వు నింపబడితే దేవుడు నిన్ను ఎందుకు విడిచిపెడతాడు? దేవుడు నీకు ఆదరణిస్తాడు, అన్ని విధాలుగా తోడినిస్తాడు, అన్ని విధాలుగా కృప చూపిస్తాడు. అయితే మనం జాగ్రత్తగా గమనిస్తే మనం జాగ్రత్తగా గమనిస్తే ఇదే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో రెండో అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడుకొని ఉండిరి. అప్పుడు వేగముగా వీచు గాలి అయిన ఒకటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా ఒత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభజింపబడినట్లుగా వారికి కనబడెను. వారిలో ఒక్కొక్కరు మీద వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు. హల్లెలూయా. అప్పుడు దాకా వారు పరిశుద్ధాత్మ అభిషేకం వారికి తెలీదు. దేవుడు చెప్పాడు, నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తాను, నేను మిమ్మల్ని అభిషేకిస్తాను, ఆదరిస్తాను అని. కానీ వీరందరూ కూడా ఏక మనసుతో కూడి ప్రార్థించగా దేవుడు ఏం చేశాడో తెలుసా? అద్భుతం జరిగించి ఆయన ఆత్మతో నింపాడంట, ఆయన శక్తితో నింపాడంట. అందరూ కూడా వాక్య శక్తితో నింపబడిపోయారు. ఉచ్చరించలేని మూలుగలతో భాషల్లో వారు ప్రార్థిస్తున్నారంట. అభిషేకంలో నింపబడి వారు ప్రార్థిస్తున్నారంట. గొప్ప ప్రవచనాలు, గొప్ప గొప్ప మాటలు వారు పలుకుతున్నారంట. ఎందుకని? దేవుడు ఆ విధంగా వారిని అభిషేకించాలని ఇష్టపడుతున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం నుండి పదకొండవ వచనం వరకు జాగ్రత్తగా గమనిస్తే పౌలు చెప్తున్న మాట, ఇదిగో మీకు ఈ విషయం తెలియకుండా ఉండటం నాకు ఇష్టం లేదు. ఏంటి? మీరు ఆత్మవరముల నిమిత్తం ఆశించండి. ఎందుకని? మీలో భాషలు మాట్లాడేవారు కావాలి, ప్రవచనాలు చెప్పేవారు కావాలి, అద్భుతాలు చేసేవారు కావాలి, స్వస్థపరిచేవారు కావాలి, ప్రార్థించేవారు కావాలి. ఇదిగో నేను ఎవరి ద్వారా ఈ కార్యాలు చెయ్యను, సంఘములో ఉన్న మీ ద్వారా చేస్తాను. నా అధికారం నేను మీకు ఇస్తాను, నా అధికారం నీకు మీకు ఇవ్వాలని నేను ఇష్టపడుతున్నాను. అది అపొస్తలుల కార్యాలు మనం జాగ్రత్తగా చూస్తే ఆనాడు యోవేలు పలికిన ప్రవచనం ఆ సమయంలో ఆ సందర్భంలో నెరవేరింది. చాలా మంది అంటున్నారు అక్కడికే నెరవేరిపోయింది, అయిపోయింది, ఇంకా అది ఈ కాలంలో లేదు అంటున్నారు. కానీ అక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే అంత్యదినముల యందు, అంత్యదినములు అంటే ఏంటి? ప్రభు దూరం అవటమే మనకి అంత్యదినములు, కష్టకాలము, అనేకమైన శ్రమ దినాలు. ఎప్పుడైతే అవి దూరం దేవుడు దూరం అయ్యాడో ఆ సమయంలో ఆదరణకర్త వచ్చాడు. ఆ సమయంలో ఆదరణకర్త వచ్చి ఈ అంత్యకాలంలో తన పరిశుద్ధాత్మ అభిషేకం చేసి అభిషేకించడానికి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? ఆయన వెళ్ళి ఆదరణకర్తను పంపించాడు. ఎప్పుడు దాకా ఈయన మన మధ్య ఉంటాడు? కొంతకాలం ఉంటాడా? పది సంవత్సరం ఉంటాడా? మొదటి శతాబ్దంలో ఉంది, మొదటి శతాబ్దంలో ఆగిపోయింది అని చెప్పే కొంతమంది ఉన్నారు. స్వస్థత లేవు, వరాలు లేవు, కార్యాలు లేవు, అద్భుతాలు లేవు అనేవారు ఉన్నారు. కానీ లేవు అని నేను అన్ను. ఎందుకంటే అక్కడ చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే అదే రెండవ అధ్యాయము మరి మనము పదిహేడు నుండి కింద వరకు జాగ్రత్తగా గమనిస్తే ఏముందో తెలుసా? అంత్య దినములందు నేను మనుషులందరి మీద ఉన్న ఆత్మను కుమ్మరించెదను. ఏ సమయాలు అక్కడ కింద రాయబడి ఉంది ఏంటో తెలుసా?
కింద ఏమని రాయబడింది? సూర్యుడు మరి ఆ చీకటి పడతాడు, చంద్రుడు రక్తముగా మార్చబడతారు, కరువులు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, వేదనలు జరుగుతాయి, అనేకమైన రోగాలు వస్తాయని ఇదిగో మత్తయి సువార్తలో యేసు ప్రభు మరి చెప్పినట్లుగా ఈ విషయాలన్నీ ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి? అప్పుడు జరిగినాయా? ఆ కాలంలో జరిగినాయా? ఏ కాలంలో జరిగినాయా? అంత్యకాలంలో జరుగుతాయి అని చెప్పాడు. ఇప్పుడు మన అందరం ఎక్కడున్నాం? అంత్యకాలంలో ఉన్నాం. ఈ అంత్యకాలంలో మనము కూడా ఆనాడు అపోస్తులు ఆ సంఘము ప్రార్థించినట్లుగా దేవుని కోసం ప్రార్థిస్తే ఆనాడు ఆత్మ అభిషేకంతో నింపినట్లుగా ఈరోజు నిన్ను నన్ను మనల్ని కూడా అట్టి ఆత్మతో నింపటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆత్మ లేని వాడు నా వాడు కాడు అన్నాడు దేవుడు. ఈరోజు మనం ఏం కలిగి ఉండాలి? దేవుని సహవాసంతో పాటు మనము పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి ఉండి ఆ అభిషేకంలో ఆ యొక్క పరిశుద్ధాత్మ నింపుదలలో మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించేవాడిగా ఉన్నాడు. ఈరోజు సంఘం అంతా కలిగి ఉండవలసింది అదే. ఏంటంట? పరిశుద్ధాత్మ నామంలో మనం ఏం చేయబడాలి? నింపబడాలి. అక్కడ ఉంది, చిన్న పిల్లలు ప్రవచిస్తారు, గొప్ప కార్యాలు చేస్తారని. ఈరోజు అడుగుతున్నాను, మన సంఘాన్ని దేవుడు అలా దీవించాలని ఇష్టపడుతున్నాడు. మనం ఆ యొక్క అభిషేకం కోసం ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఆనాడు వారు ఎడతెగని ప్రార్థన చేశారు, మనం కూడా అటు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన.